Hi hello friends, welcome to Lakshmifoodies channel. Thumbnail చూసారు కదా, ఇవాళ రెసిపీ ఆంధ్ర స్టైల్ సందువా చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే చేప ముక్కలన్నీ ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, 3 టమాటాలు మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా ముద్దనే వేసేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, మసాలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక 1 టీ స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. కల్లుప్పు వేసాను నేను. వేసుకున్నాక వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఈ మసాలాలో వేసేసుకుని ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గిన్నెను ఒకసారి వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా కదుపుకోవాలి. కదుపుకుంటే ముక్కలకు మసాలా అనేది పడుతుంది. అలా కదిపిన తర్వాత కొంచెం స్లోగా గట్టితో కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చెక్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి మంటను మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. కూర కొంతసేపు ఉడికిన తర్వాత అందులోకి 1 స్పూన్ ఫిష్ మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక మరొకసారి పై పైన కలుపుకొని మూత పెట్టి కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముక్కలు కలిపేటప్పుడు కూడా స్లోగా కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. విరిగిపోతే కూర అంతా ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కూర దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.